om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. శివ పరమాత్మ తెలియజేస్తున్న మధుర మురళి మహావాక్యాల్లో ఉన్న సారం విందాం. బాబా తెలియజేస్తున్నారు, మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అవ్వండి, అనగా మౌనంగా ఉండండి, నోటితో ఏమీ మాట్లాడకండి, అన్ని పనులు శాంతిగా చేయండి, ఎప్పుడూ అశాంతిని వ్యాపింపచేయకండి. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని నిరుపేదలుగా తయారు చేసే పెద్ద శత్రు ఎవరు? జవాబు: క్రోధం. ఎక్కడ క్రోధం ఉంటుందో అక్కడ నీటి కుండ కూడా ఎండిపోతుందని చెప్తారు. వజ్ర వైడూర్యాలతో నిండుగా ఉండిన భారతదేశపు కుండ ఈ భూతం కారణంగా ఖాళీ అయిపోయింది. ఈ భూతాలే మిమ్మల్ని నిరుపేదలుగా చేసేశాయి. క్రోధంతో ఉన్న మానవుడు స్వయం కాలిపోయి ఇతరులను కూడా కాల్చేస్తాడు. అందువలన ఇప్పుడు అంతర్ముఖులై ఈ భూతమును తొలగించండి. ధారణ కొరకు ముఖ్య సారాంశం మొదటి పాయింట్, మాలో ఏ భూతము లేదు కదా, కనులు అశుద్ధంగా అవ్వడం లేదు కదా, గట్టిగా మాట్లాడడం లేదా అశాంతిని వ్యాపింపచేసే సంస్కారము లేదు కదా, లోభ మోహ వికారాలు సతాయించడం లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. సెకండ్ పాయింట్, ఏ దేహదారిపైన మీ మనస్సును లగ్నం చేయకూడదు. దేహసహితంగా అన్నీ మరచి స్మృతియాత్ర ద్వారా స్వయంలో ఆత్మిక బలమును నింపుకోవాలి. ఒక్కసారి భూతాలను పారద్రోలి అర్ధకల్పం వరకు వాటి నుండి విడుదల అనగా విముక్తి పొందాలి. వరదానము: ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకుని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకుని ఫస్ట్ డివిజన్కు అధికారి భవ.
వివరణ: ఒక అడుగు వేస్తే, ఒక్క అడుగు ధైర్యంగా వేస్తే పదమాల అడుగుల సహాయం లభిస్తుంది. డ్రామాలో ఈ విధానం యొక్క విధి నిశ్చయింపబడింది. ఒకవేళ విధానంలో ఈ విధి లేకుంటే అందరూ విశ్వానికి మొదటి రాజులుగా అయిపోయేవారు. నెంబర్ వారుగా అయ్యే విధానం అనేది ఈ విధి కారణంగానే తయారవుతుంది. కనుక ఎంత కావాలో అంత ధైర్యం ఉంచండి, సహాయం తీసుకోండి. సమర్పణ అయినవారు కానీ, ప్రవృత్తిలో ఉన్నవారు కానీ అందరికీ అధికారం సమానంగా ఉంది. కానీ విధి ద్వారా సిద్ధి కలుగుతుంది. ఈ ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకొని నిర్లక్ష్యం చేసే లీలను సమాప్తం చేస్తే ఫస్ట్ డివిజన్ యొక్క అధికారం లభిస్తుంది. స్లోగన్: సంకల్పాల ఖజానా పట్ల పొదుపు అవతారంగా అవ్వండి. సంకల్పాల ఖజానా పట్ల పొదుపు అవతారంగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.